నిత్యపద్య నైవేద్యం, మంచి మాటకు మంచి పద్యం. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిరంతరం ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యే వారికి నిరాశ అనేది కలుగదు. ఎప్పుడేదో ఒక పనిలో హృదిని మీరా కోరుచు నిమగ్నమయ్యెడు వారికెల్లా కనగ నెవ్విధిని నిరాశ కలుగబోదు. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.